శ్రీరాముని పాదాలను కడిగిన రహస్య నది. వనవాస సమయంలో రాముడు అక్కడ ఉన్నాడని మీకు తెలుసా? అసలు ఈ రహస్య గుహ ఎక్కడ ఉంది? రామాయణాన్ని రచించిన తులసీదాస్ ఐదు వందల ఏళ్ల క్రితం రాసిన గు రహస్య గుహ రహస్యాన్ని ఇప్పటిదాకా ఎవరూ ఛేదించలేదు. గుహ తలుపు ఇరువైపున మార్గం. ఈ గోడలపై అద్భుతమైన సహజ శిల్పాలు ఉన్నాయి. ప్రతి సన్నివేశం కళ్ళ ముందు ఉండేలా ప్రతిదీ కూడా రూపొందించారు. ఈ గుహలో ప్రవేశించే రహస్య నది ప్రజలు దీనిని చూసి ఆశ్చర్యపోతారు. శ్రీరాముని పాదాలను కడిగిన రహస్య నది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాల గురించి ఎవరి అభిప్రాయాలు వారికి ఉన్నాయి. అయినప్పటికీ భూమిపై కొన్ని ప్రదేశాలలో కొన్ని విషయాలు ఎంతో ఆశ్చర్యంగా ఉంటాయి. పురాతన యుగాల సంఘటనలు వాస్తవంగా జరుగుతున్నాయి. అటువంటి ప్రదేశం చిత్రకూట్. మీరందరూ చిత్రకూట్ పేరు వినే ఉంటారు. చిత్రకూట్ గురించి చాలామందికి తెలియని విషయాలు ఉన్నాయి. ఈ విషయాలను చూస్తే మీరు షాక్ అయిపోతారు. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ సరిహద్దు ప్రాంతంలో విస్తరించి ఉన్న చిత్రకూట్ తులసీదాస్ రామాయణాలకు ప్రసిద్ధి చెందింది. ఈ చిత్రకూట్ భూమి నుంచి ఒక సహజమైన గుహ. తొమ్మిది పాయింట్ ఐదు లక్షల సంవత్సరాల నాటి ఈ నిర్మాణం రహస్యంగా ఉంది. దానిలోని ప్రవేశించిన వెంటనే ఇంకో ప్రపంచానికి చేరుకున్నట్లుగా అనిపిస్తుందట. చిత్రకూట్ గుహ రహస్యాలు. రహస్యంగా ప్రవహించే నది. ఈ నది నీరు ఎప్పుడూ తగ్గదు, పెరగదు. మోకాళ్ళ వరకు మాత్రమే ఉంటుంది. చూసారా, వింటే మీకు కూడా ఎంత ఆశ్చర్యంగా ఉందో. పైగా ఈ నీరు చాలా శుభ్రంగా ఉంటుంది. నీరు కింద ఉన్న రాతి నేల చాలా స్పష్టంగా కనపడుతుంది. గంగా వంటి పవిత్ర జలాలతో కూడిన గుహ నది యొక్క రహస్య నిర్మాణాన్ని చూసిన తులసీదాస్ దీనికి ఈ పేరు పెట్టారు. గుప్త గోదావరి. రామాయణంలో గుప్త గోదావరి పూర్తి కథ ఉంది. పశ్చిమ కనుమల నుంచి పుట్టిన నది ఇక్కడ చిత్రకూట్లోని ఎలా కనపడింది? గోదావరి ప్రవాహ ప్రాంతాన్ని పరిశీలిస్తే తొమ్మిది వందల ఇరవై మైళ్ళ పొడవైన ఈ నది మహారాష్ట్రలో నాసిక్లో త్రయంబకేశ్వర కొండ నుంచి ఉద్భవించింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా మీదుగా ప్రవహించే బంగాళాఖాతంలో కలుస్తుంది. యూపీ, మధ్యప్రదేశ్లోని ఈ ప్రాంత మార్గంలో ఎక్కడా రాదు. గోదావరి నది అసలు చిత్రకూట్లో ఎలా ఉంది? గుహ లోపల గుప్త గోదావరి రహస్య ప్రవాహం అనే ఇది అనేక ఇతిహాసాలకు జన్మనిచ్చింది. దాని గురించి తులసీదాస్ స్వయంగా రాశారు. దేవతలు నివసించే గంగా గుప్త గోదావరి సేవ ప్రేమలా కనపడుతుంది, అది వెన్నెలా కనపడుతుంది. తులసీదాస్ గుప్త గోదావరిలో శ్రీరాముని ఆస్థానం సింహాసనం గురించి కూడా ప్రస్తావించారు. అమర్నాథ్ కిన్నెర కనిపించాడు. ఆ నల్లవాడు చిత్రకూట్కి వచ్చాడు. రామ్ అందరికీ నమస్కరించారు. శ్రీరాముని దర్శనం కోసం దేవతలు, న సర్పాలు, కిన్నర్లు, దిక్పాలకులు అందరూ చిత్రకూట్కు వచ్చి రామచంద్రుని నమస్కరించారు అని తులసీదాస్ వర్ణించారు.
తులసీదాస్ పదహారవ శతాబ్దంలో అంటే భారతదేశంలో మొఘల్ సుల్తానేట్ స్థాపన తర్వాత రామాయణాన్ని రచించారు. రామాయణాన్ని రచించే ముందు తులసీదాస్ రామునికి సంబంధించిన ప్రదేశాలను సందర్శించినట్లు, అతను గుప్త గోదావరి గుహను కూడా సందర్శించారని చెప్తారు. రాముని చూడడానికి గోదావరి. రాముడు వనవాసం, రావణుడితో యుద్ధం చేసిన సమయాన్ని పరిశీలిస్తే త్రేతాయుగం చివరి భాగంలో అంటే చివరి సంవత్సరాలలో జరిగింది. అంతకు ముందు రాముడు తన సోదరుడు లక్ష్మణుడు సీతాదేవితో చిత్రకూట్లో నివసించాడు. దీనికి సంబంధించి గుహలో అనేక సంకేతాలను ప్రస్తావించారు. రాముని చెరువు, లక్ష్మణ చెరువు, దేవి సీత చెరువు లాంటివి. గుప్తా గోదావరి రహస్యం. గౌతమ ఋషి కుమార్తె గోదావరి శ్రీరామ దర్శనం కోసం ఇక్కడకు వచ్చారట. మిగిలిన దేవతలు శ్రీరాముడు దర్శనానికి రావ రావడంతో రాముడు చిత్రకూటుకు వచ్చాడని గోదావరికి తెలిసింది. అందుకే ఆమె దాదాపు పదహారు వందల మీటర్ల పొడవైన భూగర్భ మార్గం ద్వారా రాముడిని కలవడానికి వచ్చారు అని తులసీదాస్ రాశారు. అనసూయ తపస్సు. అత్రిముని భార్య అనసూయ తపస్సు వలన గోదావరి ఇక్కడికి వచ్చిందని నమ్ముతారు. ఈ గుహ వెలుపల ఈ నది వచ్చినట్లు వెళ్ళే సూచనలు కనిపించలేదు. గుప్త గోదావరి నీరు రెండు గుహల్లో మాత్రమే ప్రవహిస్తుంది. ఇది అండి ఈ నది యొక్క రహస్య విషయాలు. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.